Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే సగ్గుబియ్యం సేమియా వ్లాగ్తో వచ్చేసానండి. సగ్గుబియ్యం సేమియా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. ముందుగా సగ్గుబియ్యం అయితే ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి అయితే నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి అయితే హీట్ అయ్యేదాకా చూసి దీంట్లోకి అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని వీటిని అయితే మంచిగా వేయించుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కావాలంటే మనం దీంట్లోకి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇవి రెండే వేసుకున్నా, మా పిల్లలు మంచిగా తింటారని. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో సేమియాలు వేసుకొని సేమియా కూడా వేయించుకోవాలండి. సేమియా కూడా మనకి గోల్డెన్ కలర్ రావాలి. ఇలా సేమియాని వేయించుకుంటా నెక్స్ట్ నేనైతే ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో అయితే పాలు పోసుకొని పాలను అయితే మరగబెట్టుకుంటున్నాను. ఈ పాలలో మనం ఇలాచిని యాడ్ చేసుకుంటున్నాం పొట్టు తీసేసి. చూడండి, ఇక్కడ మనకు సేమియాలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. పక్కన స్టవ్ ఆఫ్ చేసుకున్నా. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని దీంట్లో అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక కప్పు బెల్లం పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా కరగబెట్టుకోవాలి. నేను ఇలా సపరేట్గానే బెల్లంని కరగబెట్టుకుంటానండి, డైరెక్ట్ సేమియాలో అయితే వేసుకోను. అలా వేసుకుంటే మనకి ఇరిగిపోయినట్టు ఉంటుంది, పలుకులు పలుకుల్లాగా అయిపోతుందని నేనైతే ఇలా సపరేట్గా చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసే ఒక 1 మినిట్ ముందు ఈ కరగబెట్టుకున్న బెల్లంని అయితే యాడ్ చేసుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, పాలు మంచిగా మనకి మరుగుతున్నాయి కదా. ఇలా మంచిగా మరుగుతున్న క్రమంలో దీంట్లోకి అయితే సేమియాలు యాడ్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసుకొని సేమియాను కూడా ఉడకబెట్టుకోవాలి. సేమియా ఉడుకుతున్న క్రమంలోనే మనం ఇక్కడ నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే దీంట్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఒక 5 to 10 minutes ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లోకైతే మనం ఇక్కడ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో పాటు ఇక్కడ మనం కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లంని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. అసలు చాలా బాగుంటుందండి. నేనైతే మనము దేవుడికి ప్రసాదం చేయాలంటే అప్పటికప్పుడు ఇదే చేసుకుంటూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇక్కడ బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.